ఇప్పుడు చెప్పన్నా నీ పేరు, సెల్ నెంబర్ అని చెప్పు.
నా పేరు రంగన్న.
రంగా. తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఆరు అరవై ఒకటి.
ఎనభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఆరు అరవై ఒకటి.
సిల్లబండ రంగన్న సెల్ నెంబర్ చెప్పినాడు. కోదాడ కోడుదుళ్ళు వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి. ఎద్దులు అయితే ఉండవు కదా? ఎద్దులు ఉండవు కదా? ఎవరికైనా కావాలంటే టైంపాస్ కాల్ చేద్దండి. మా మోస్ట్ సీనియర్ అయిన కోడుదుళ్ళలో వ్యాపారం. చెప్పు సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా ఒకటి మూడు ఒకటి ఎనిమిది రెండు డబల్ ఎనిమిది.
డబల్ ఎనిమిది. అన్న దగ్గర చాలా ఎక్కువ సరుకు దొరుకుతుంది. కోడుదులు రైతులు సాక్కోవాలంటే బాగా సాక్కోవచ్చు. భరోసా కూడా ఇస్తాడు. అంటే ఏది ఎట్లనే చెప్తాడు అన్న.
ఆడ యాభై చెప్తే నలభై రెండు.
పేరనా?
చాంద్ భాష.
శాంత్ భాష. ఈ కోడ చాలా లెంక కొడుతుంది భాష నిన్ను చూసాను.
కొడతాయి మరి, పండగ పోయి ఉంటుంది అది. ఇంకా
యాభై ఎనభైకి పోయినా అవి ఎన్ని నెలల దుల్లువి అవి? తొమ్మిది నెలలు, ఇవి ఎనిమిది నెలలు. ఎన్నాళ్ళు మేపలు తిన్నాను బాగా. ఈరోజు క్లియర్గా అడగల నేను.
ఎన్నాళ్ళంటే ఇప్పుడు చిన్న గొర్రె లైన్ చేసుకోవచ్చు,
ఇప్పుడే గెలం కొట్టచ్చు.
లైన్ చేసుకోవచ్చా? రైతు బాగా ఓపిక ఉంటే ఓపిక పని
ఓపికతో పని అంతే. అవే ఒక ఎనిమిది దినాలు పది దినాలు తిప్పలు అంటే ఎద్దులు అవుతాయి.
వస్తాయి. ఇవైతే తొందరగా సాగుబడి అవుతాయి.
మరి
సెల్ నెంబర్ చెప్పనా?
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
అన్నని పేరు ఎందుకు అడిగలే అంటే ఇందాకనాడు చెప్పినాడు కాబట్టి పేరు అడిగలేను. అన్న దగ్గర కోడుదుళ్ళు, ఎద్దులు, మామూలు కోడలు, బేట కోడలు అన్నీ ఉంటాయి. అంతే కదన్నా? అన్నని విసిగించొద్దండి, టైంపాస్ కాల్ చేయొచ్చు. ఎక్కడ పోతున్నా పెద్ద
వస్తాడే మాట్లాడా మా వాడు చెప్తాను దాని మీద.
చెప్తాడా? ఎవరన్నా కొడుదులు? నీ పేరు చెప్పు. ఆ మంచి పేరు ఏం చెప్తావు?
నా పేరు రంగన్న. రంగన్న రంగన్న
రంగన్న. నువ్వు డ్రైవరు కదా?
డ్రైవర్ని.
అవు, నీకు పట్టించిపోయినా అక్కడ వైపు కొన్ని వ్యాపారం. ఏం చెప్పినారు నిన్న వారం సేద్యానం ఏంటి?
ఏ నిన్న వారం వస్తే లేకుంటే చేద్దాం కొన్నా ఎవరని
మనకు పొలం ఉందబ్బా, పొలం లేకుంటే ఎట్లా? ఏంటి చెప్పినారు తినని ఒక్కోదాని జతనే అన్ని పాల పళ్ళ దుల్లేవి.
ఎనభై జత.
రైతుకి మంచి సాక్కోవడానికి.
నాలుగు కలిసి
మరి బిల్లు పట్టుకో జత.
ఏం రేటు చెప్పినారన్న అవి? ఏం రేటు చెప్పినావు?
అవి తొంభై ఐదు చెప్పిన.
ఒక కాడి తొంభై ఐదు, అవతల కాడి లక్ష ఐదు. లాస్ట్ క్యాటికి మరి ఇది అది.
ఏ ఊరు కోడుదులు? వెంకటాపురం. పేరు?
పన్నా.
పొన్న. నేస తిప్పన్న, మైల తిప్పన్న, నేస తిప్పన్నా. మీ జేజబ్బ పేరు పెట్టినారా నీకు? ఏం రేటు చెప్పినావు కోడుదులు?
ఇది నలభై ఐదు చెప్పిన, ఇది ముప్పై చెప్పిన.
ముప్పై చెప్పినావు. ఎంత కడుతున్నారు మరి?
ఇది ముప్పై ఎనిమిదికి అడిగినారు, రెండు వేలు అటు ఇటు అమ్మేద్దామని.
రెండు వేలు అటు ఇటు. పాల పనులే కదా, పల్లెలే కదా. సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా ఇంటికి ఫోన్ చేస్తారు.
Seven nine eight nine five seven double eight three two.
మా అల్లుడు సెల్ నెంబర్ చెప్పినాడు, మా అల్లుడే. టైంపాస్ కాల్ కూడా చేయొద్దండి. కోడుదులు ఎనికిపోతే చెప్పల్లుడు.
సరే సరే మా.
ఓకే రాజు రామరి అన్నా, ఎద్దల రేటు చెప్పన్నా అన్నా, ఎద్దల రేటు చెప్పు.
పెద్దల రేట్ అంటే చెప్పు. మావి కాదు, వాళ్ళు చెప్తారు.
నీవి చెప్తున్నారు, నీవి చెప్తున్నారు, నీవేని
ఈ అప్పవేలే.
వాళ్ళే నా ఎద్దులైతే వాళ్ళ పేరు చెప్తా నేను.
కాదా? ఏ ఊరు చెప్పు, రేటు చెప్పు.
చెప్పు రేట్ అంటే చెప్పు.
రెండు తొంభై చెప్పిన.
రెండు తొంభై అంటే రెండు తొంభై.
కడలు మలుపులా వేసినాయా?
వేసినాయి.
భరోసానేనా?
మనం తెచ్చినటివే భరోసాను మనకు తెలియదు. ఇంటికాడికి వచ్చి కాడ చూసుకోవాలా భరోసా.
అవునప్పా, కాదనిలే. ఇప్పుడు రైతు అడిగినప్పుడు చెప్పాలి కదా.
మనం సంతలో తెచ్చినవి అనేది చూడరా ఉన్నా నూరు ఎంతమంది పోయేస్తాను కూడా.
ఏమనే దొంగతనం కాదు కదా ఫోన్ చేస్తే.
అట్లా కాదు, గ్యారెంటీ అంటే నేను చెప్తున్నా, మన ఇంటికాడికి వచ్చి కాడ
నీ నెంబర్ ఇలాగదంగా, నీ నెంబర్ ఇలాగదంగా చేసేకి నీ నెంబర్
మరి
చూసుకోమంటున్నా.
ఇచ్చినప్పుడు చెప్తారు.
అరే నీ రాష్ట్రం అంతా నీ నంబర్ మారిపోతుందంటే దానికి బాధపడతావు కదా, నీ సంతోషపడేది పోయి. మంచిగా సరా, ఈ ఎట్లా తయారైనారబ్బా మీ వ్యాపారస్తులు కన్నగా. ఎంత అరవై ఉంటాయి సైజు? అరవై ఉంటాయి. లాస్ట్ ఆడికి వెళ్ళాలనుకున్నావు?
రెండు పదికి అడిగినారు, ఇరవై ఐదుకి అయితే వెళ్ళి అనుకున్నాం.
ఇరవై.
ఐదుకి.
పేరు చెప్పు.
మధు.
అది ఏ ఊరు?
ప్యాప్లే.
ప్యాప్లేనా? సెల్ నెంబర్ చెప్పు మరి.
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఎనిమిది ఎనభై రెండు ఎనభై ఐదు.
ఎనభై ఐదు. అన్న మధు ప్యాపిలన్న వ్యాపారస్తుడు సెల్ నెంబర్ చెప్పినాడు. మీరు టైంపాస్ కాల్ చేసి విసిగించద్దు అన్న, పాపం మధు విసుకుంటున్నాడు అన్న. విసుకోద్దు అన్న, చేయర్లే, కావాలనుకున్నటివే చేయండి అంతే చాలు.
కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.
ఆ రోజు దేశ పెద్దన పెడితే ఓ ముప్పై మంది చేసింటారు.
వేరే చూపించుకోవాలా మరి? అవి అమ్ముడు అంటే వేరే చేపించుకోవాలా?
అమ్మడమైందని చెప్పాలన్నా. మంచి కళ ఉన్న ఎద్దులు రెండు ఒకటే నమూనలు, అన్నదమ్ములు ఉన్నట్లున్నాయి. రైతు దగ్గర ఉన్నాయంటే మాత్రం ఇవి చాలా ఇంటికి ఫలితి కూడా ఉంటాయేమో నాకు తెలిసి కదనా. నమూనలు బాగున్నాయి.